అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu ఛానల్ కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈ రోజు మీరు ఒక స్త్రీ వల్ల మూడు పెద్ద శుభవార్తలు అందుకుంటారు. మరియు శుభవార్తలు అందుకున్న వెంటనే మీరు ఆ శుభవార్తలను ముందుగా మీ తల్లిదండ్రులకు తెలియజేస్తారు. తర్వాత బంధువులతోటి పంచుకోవడం జరుగుతుంది. ఈ రోజు మీరు చూసినట్లయితే కుటుంబంలో మీరు మార్పులను కోరుకుంటారు. ఒక మంచి అవకాశాన్ని దక్కించుకుంటారు. ఆకస్మికమైనటువంటి ప్రయాణాలు మాత్రం చేయకండి. రుణ ప్రయత్నాలు అయితే తొందరగానే ఫలిస్తాయి. స్థానచలన సూచనలు కనిపిస్తున్నాయి. శుభకార్యాల వల్ల ధన వ్యయం అధికమవుతుంది. ప్రయాణాలు ఎక్కువగా చేస్తారు. అనారోగ్యం ఏర్పడకుండా చూసుకోండి. కొత్త కార్యాలు ప్రారంభిస్తారు. మానసిక ఆనందాన్ని పొందుతారు. ప్రతి విషయాల్లో వ్యయ ప్రయాసాలు తప్పవు. ఆకస్మిక ధన నష్టం జరగకుండా చూసుకోవాలి. మరి వృత్తిరీత్యా కొత్త సమస్యలను ఎదుర్కొంటారు. బంధుమిత్రులతో కలహాలు ఏర్పడకుండా జాగ్రత్త పడడం మంచిది. విదేశీయాన ప్రయత్నాలు ఫలిస్తాయి. కుటుంబంలో అనుకోకుండా లాభం ఏర్పడే అవకాశం ఉంది. అనారోగ్య బాధలు అధికమవుతాయి. ఆకస్మిక ధన నష్టాన్ని అధిగమిస్తారు. ముఖ్యమైన వ్యక్తుల్ని కలుస్తారు. విదేశీయాన ప్రయత్నాలకు అనుకూలంగా ఉంటుంది. ప్రయాణాలు ఎక్కువగా చేస్తారు. మెలకువగా ఉండటం అవసరం. స్థాన చలనం ఏర్పడే అవకాశాలున్నాయి. రుణ లాభం పొందుతారు. ఎలర్జీతో బాధపడే వారైతే జాగ్రత్తగా ఉండాలి. మరి ప్రయత్న కార్యాలకు ఆటంకాలు ఎదురవుతాయి. విదేశీయాన ప్రయత్నం సులభంగా ఉంటుంది. మనోవిచారాన్ని తొలగించుకునే ప్రయత్నాలు చేయండి. మనోవిచారాన్ని కలిగించే మాటలకు అటువంటి వాటికి దూరంగా ఉంటే మేలు. లేకపోతే నిద్రలేమి సమస్యలు ఎదురవుతాయి. కుటుంబ పరిస్థితులను సంతృప్తికరంగా మార్చుకునే ప్రయత్నాలు చేయండి. నూతన కార్యాలు వాయిదా వేసుకోక తప్పదు. ప్రయాణాలు ఎక్కువగా చేస్తారు. తలచిన కార్యాలను విజయవంతంగా పూర్తి చేసుకోగలుగుతారు. బంధుమిత్రుల మర్యాద మన్ననలు అందుకుంటారు. అనారోగ్య బాధలు తొలగిపోతాయి. సహోద్యోగులకు సహకరించే అవకాశం అందుతుంది. మీ ఆలోచనలు ప్రణాళికబద్ధంగా ఉంటాయి. అనుకూల పరిస్థితులు అయితే ఏర్పడతాయి. కుటుంబ పరిస్థితులు సంతృప్తికరంగా ఉంటాయి. సహనం వహించడం అన్ని విధాలా శ్రేయస్కరము. మీరు బంధుమిత్రులతో మాట్లాడేటప్పుడు కోపాన్ని నియంత్రించుకోండి. లేకపోతే గొడవలయ్యే అటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అనవసర ధన వ్యయంతో రుణ ప్రయత్నాలు చేయాల్సి వస్తుంది. అనారోగ్య బాధలకు ఔషధ సేవ అవసరమవుతుంది. ఆకస్మిక ధనలాభం ఉంటుంది. నూతన వస్త్రాభరణాలను ఖరీదు చేస్తారు. ముఖ్యమైన వ్యక్తుల్ని కలుస్తారు. అన్ని రంగాల్లో అద్భుత విజయాలను సాధిస్తారు. నూతన కార్యాలను ప్రారంభిస్తారు. రుణ విముక్తి లభిస్తుంది. మానసిక ఆనందం పొందుతారు. అనుకూల స్థానచలనం కలిగే అవకాశాలున్నాయి. గృహంలో మార్పులు కోరుకుంటారు. ఇతరుల విమర్శలకు లోనవుతారు. లక్కీ సంఖ్య ఎనభై ఎనిమిది మరియు లక్కీ కలర్ అయితే నలుపు. నేటి పరిహారంలో మనం చూసినట్లయితే బలమురి కుడివైపు తిరిగి ఉన్న మూలిక, ఎడమురి అనే ఎడమవైపు తిరిగి ఉన్నటువంటి మూలికను తీసుకోవాలి. ఈ రెండు మూలికలను గట్టిగా కట్టేసి దారంతో ఒకదానికొకటి కలిపి పూజా గదిలో పెట్టుకోవాలి. ఈ విధంగా పరిహారము చేయటం వలన మీ దోషాలు తొలగిపోయి మీకు అన్ని శుభాలు కలుగుతాయి.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.